సార్, ముందుగా మరి ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ముగుస్తుంది, నూతన సంవత్సరంలోనికి అడుగడబోతా ఉన్నాము. మరి క్రిస్మస్ ముగిసిన వేళ తర్వాత నూతన సంవత్సరంలోనికి ఎంటర్ కాబోతుంటుండగా మీ కొన్ని శుభవచనాలు ఆశిస్తున్నాం.
శుభవచనాలు, శుభాకాంక్షలు సర్వసాధారణమే. పెద్దలు, నాయకులన్న వారందరూ చెప్తూ ఉంటారు. నా హృదయంలో వేదన వచనాలు ఉన్నాయి.
సార్.
ఏమి శుభాలు చెప్పాలో అర్థం కాని పరిస్థితి. శుభాలు ఎవరికి అవసరమో వాళ్ళే వాళ్ళు కూర్చున్న కొమ్మ వాళ్ళు నరుక్కున్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఈ దేశంలో ఒక భద్రత, ఒక భరోసా, ఒక క్షేమము కావలసిన వాళ్ళు ఎవరంటే ప్రధానంగా మహిళలు,
సార్.
తర్వాత దళితులు అంటే షెడ్యూల్డ్ కాస్ట్ పీపుల్ అంటాము, తర్వాత షెడ్యూల్డ్ ట్రైబ్. వీళ్లకు అసలు ఈ జీ ఈ లో ఈ దేశంలో అసలు జీవించే హక్కు లేదు. వాళ్ళను చంపినా, మానభంగాలు చేసినా, దోచుకున్నా, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసినా కేసులు ఉండవు. ఈ దేశము మనువాదపు ఉక్కు సంకెళ్లలో, ఉక్కు పాదాల కింద నలిగిపోతుంది. దేశ పరిస్థితి చూస్తే నా హృదయం వేదనతో నిండిపోయింది. ఎందుకంటే అమాయకులు వాళ్ళు నిర్హేతుకంగా సమాజం చేత ద్వేషించబడుతూ, నీచులుగా ఎంచబడుతూ, వాళ్ళను ఒక జంతువులతో సమానంగా ఈ సమాజం చూస్తూ ఉన్నది. ఈ మోసపోతున్న వాళ్ళు, అణిచివేయబడుతున్న వాళ్ళు, వాళ్ళు తిరగబడి తమ హక్కుల కొరకు ప్రశ్నించడానికి వీలు లేకుండా వీళ్ళందరినీ ఏకం కాకుండా మనువాదం అనేది విడదీసి విభజించి పెట్టింది. దళిత సమాజం ఎప్పటికీ ఏకం కాదు. మాల సోదరులు, మాదిగ సోదరులు కలిసి ఒక సంఘటిత శక్తి కాదు. మాలలు మేము గొప్ప అనుకుంటారు, మాదిగలు మేము గొప్ప అనుకుంటారు. ట్రైబల్స్ను అసలు కలుపుకోరు. ఇలాగా అణిచివేయబడుతున్న వాళ్ళు ఏకం కాలేని పరిస్థితిలో ఉంటుండగా అసలు ఈ కులం ఆ కులం అనే తేడా లేకుండా మహిళలు అన్న వాళ్ళకి ఈ దేశంలో వాళ్ళ మాన ప్రాణాలకు భరోసా, భద్రత లేకుండా పోయింది. మణిపూరు అనేది మనకు మంచి తార్కాణం. మనువాదుల అధికారంలోకి వస్తే ఏం జరుగుతుంది అనేది మణిపూర్ మంచి రుజువు, మంచి ఉదాహరణ. ఇప్పుడు ఇదే మతోన్మాద శక్తులు మళ్ళీ అధికారంలోకి వస్తామని వాళ్ళు ఢంకా బజాయించి చెబుతున్నారు. వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చినట్లయితే దేశంలోని ప్రతి రాష్ట్రం ఒక మణిపూర్గా మారకుండా ఎవరు అడ్డుకోలేరు. ఎందుకంటే ఈ రాజ్యాంగమే ఉండదు, కొత్త రాజ్యాంగం వస్తుంది. అసలు మీకు హక్కులే లేవు కదా, పౌర హక్కులు లేవు అనేస్తారు. ఇంత ఘోర ప్రమాదపు అగాధపు అంచుల్లో మన దేశం ఉన్నది. హ్యాపీ న్యూ ఇయర్ అని ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి? హ్యాపీ న్యూ ఇయర్ అని ఎప్పుడు చెప్పగలమంటే ముందు మాల సోదరులు, మాదిగ సోదరులు కలిసిపోవాలి.
Sir sir
కలిసిపోతే నూటికి ముప్పై ఓట్లు వీళ్ళవే. ఇద్దరిని ఒకే రకంగా అవమానించారుగా, ఊరు బయటికి వెళ్ళిపోమన్నారు, అంటరాని వాళ్ళు గెంచారు, ఇద్దరిని కూడా అణిచివేశారు కనుక అన్యాయం అయిపోయిన మేము, అవమానించబడ్డ మేము, ప్రతీకార వాంఛతో మమ్మల్ని అవమానించిన వాళ్ళ ముందు మా గొప్పతనం ఏంటో చూపించుకుందాం అని ఒక స్ఫూర్తి పొంది వీళ్ళు ఏకమైతే అప్పుడు వస్తుంది మనకు హ్యాపీ న్యూ ఇయర్.
సార్ sir సార్ ఓకే
ఇంకొక కోణం ఉంది సమస్యకు. ప్రస్తుత మనువాద ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇంత దుర్మార్గ పరిపాలనలో దేశం ఒక కోటి యాభై లక్షల కోట్ల అప్పు చేసేసింది ఈ పది సంవత్సరాలలో.
సార్
ఒక కోటి యాభై లక్షల కోట్లు ఎందుకు అప్పు చేశారు? ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అని ఒకటి ఉంది, ఐఎంఎఫ్.
సార్
వాళ్ళ నివేదికలో ఒక రెండు రోజుల క్రితమే చెప్పారు, భారతదేశం ప్రమాద అంచుల్లో ఉంది, ఇలాగే అప్పు పెంచుతూ పోతే భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ కుప్పగూలిపోయి ముందుకు నడవలేని పరిస్థితి వస్తుందని IMF వాళ్ళు చెప్పారు.
sir
న్యూస్ పేపర్లో వార్తలు వచ్చినాయి.
సార్
ఈ లక్షన్నర కోట్ల అప్పు చేసిన దాన్ని భారత ప్రజలు ఎవ్వరూ పట్టించుకోవటం లేదు.
మణిపూర్లో మహిళలను, మైనారిటీలను అంత దారుణంగా అవమానించి చంపి మానభంగాలు చేసి రాక్షస ప్రవర్తన వాళ్ళు అందరి ముందు వాళ్ళు ప్రవర్తించారు. దాన్ని కూడా ప్రజలు మర్చిపోతున్నారు మెల్లిమెల్లిగా. మళ్ళీ వాళ్లకు ఓటేయడానికి సిద్ధపడుతున్నారు. ఎందుకంటే అయోధ్యలో రామాలయం కడుతున్నారు. అంటే ఇప్పుడు మహిళల మాన ప్రాణాల రక్షణ కంటే, దేశ ఆర్థిక వ్యవస్థ కంటే అయోధ్యలో రామాలయం నిర్మించడమే ముఖ్యము అనుకున్నంత అజ్ఞానంలో భారతీయ సగటు ఓటరు ఉన్నాడు. అవును, రామాలయాలకి ఏం తక్కువ దేశంలో? లక్షల ఆలయాలు ఉన్నాయి. ఇప్పుడు లక్షల ఆలయాలు ఉంటే రాముడికి రాని గొప్పతనం ఆ ఒక్క అయోధ్యలో కడితేనే ఏం వస్తుంది? రామభక్తులు ఏమైనా ఎక్కువ అవుతారా? అక్కడ కట్టినందుకు వేరే మతాల వాళ్ళు ఓహో గొప్ప గుడి కట్టారని కన్వర్ట్ అవుతారా? అసలు రాముడు అంటే కోట్ల మంది గుండెల్లో ఒక దేవుడిగా ప్రతిష్ఠించబడ్డ వ్యక్తి. దాన్ని క్రైస్తవులు, ముస్లింలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కోట్ల మంది భారతీయులు, సగానికి పైగా భారతీయులు రాముని హృదయంలోనే దేవుడిగా ప్రతిష్ఠించుకున్నారు. ఇప్పుడు అక్కడ కట్టిన కట్టకపోయినా ఏముంది? అయితే ఓటర్లను ఏంటంటే మేము రాముడికి గొప్ప ఒక గౌరవాన్ని ఇస్తున్నాం కాబట్టి మీరు మాకు ఓట్లు వేయండి, మేము రామాలయం కడుతున్నాం కాబట్టి మా మణిపూర్ అల్లర్లను మీరు పట్టించుకోకండి, రామాలయం కడుతున్నాం కాబట్టి ఈ కోటిన్నర కోట్ల అప్పు మీరు పట్టించుకోకండి. ఈ సందేశంతో వాళ్ళు ఎన్నికల్లోకి వస్తున్నారు. ప్రజలు కూడా అవును కదా, మరి మా ఇష్టదైవం రాముడికి గుడి కట్టిన తర్వాత మిగతా విషయాలు మాకెందుకు అన్న ఆలోచన విధానంలో ఉన్నారు. దేశం ప్రమాదపు అంచుల్లో ఉంది. మరి తలుచుకుంటే చాలా దుఃఖం, బాధ, వేదన కలుగుతూ ఉంది. I'm not really happy at this year end two thousand twenty three ఎండ్లో చివరి భాగంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మరి మళ్ళీ లోక్సభ జనరల్ ఎలక్షన్స్ వస్తున్నటువంటి ఇయర్ ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. నా హృదయంలో వెయ్యి పిడిబాకులు గుచ్చినట్లు గాయాలు ఉన్నాయి వీళ్ళ మనువాదుల పరిపాలనను చూసి.
సార్.
కాబట్టి happy new year, wish happy new year అని ఎలా చెప్పాలి? నా మటుకు నేను విష్ చేసేది ఏంటంటే మాల సోదరులు, మాదిగ సోదరులకు I wish them a new year of getting united, a new year of unification.
ఏకీకరణ సంవత్సరంగా మీకు, ఈ సమైక్యతా సంవత్సరంగా మీకు రెండు వేల ఇరవై నాలుగు ఉండాలి. అది నేను పలికే శుభాకాంక్ష. తర్వాత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నటువంటి స్వర్ణ భారతం, కులం పునాది మీద ఒక జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేరన్నాడు ఆ మహానుభావుడు. అసలు కులం అనేదే లేకుండా భారతీయులందరూ ఏక కులం ఏక కుటుంబం అనే ఏకభావనలోనికి వసుధైక కుటుంబం వదిలేయండి, మన దేశమైనా ఏక కుటుంబం కావాలి. అలాంటి ఐక్యత మార్గంగా మన దేశం పయనించాలనేది నేను పలికే శుభవచనం. ఇవి జరగకుండా happy new year happy new year అంటే ఇంకా మనం కులాల పేరిట మతాల పేరిట కొట్టుకు చేస్తూ దేశాన్ని ఆర్థికంగా ఇంకా దిగజారుస్తూ ప్రజాస్వామ్య ఎన్నికల వ్యవస్థనే పరిహాసం పాలు చేస్తూ ఉన్న ఓటర్లలో యాభై శాతం నూటికి సగ నూటికి యాభై మంది అసలు ఓటే వేయకుండా మిగతా నలభై ఐదు నుండి యాభై శాతం వాళ్ళు ఓటేసిన ఓట్లను అమ్ముకుంటూ బజార్లో ప్రజాభిప్రాయాన్ని ఏమాత్రమూ ప్రతిఫలించని ప్రతిబింబించని బూటకపు ఎన్నికల ఫలితాలతో ప్రభుత్వాలు ఏర్పడి లక్షల కోట్లు కోట్ల కోట్లు మన దేశాన్ని అప్పుల పాలు చేస్తుంటే ఏమండి, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమో లక్షన్నర కోట్లు అప్పు ఉంది, తెలంగాణ రాష్ట్రానికి లక్షన్నర లక్షన్నర కోట్లు అప్పు ఉంది. ఉచితాలు ఉచితాలు అంటూ అన్ని ప్రమాణాన్ని వాగ్దానాలు చేశారు. ఎలా నెరవేరుస్తారో తెలీదు. కొత్త అప్పులు చేస్తారా, ఉన్న అప్పు ఎలా తీరుస్తారు, ఎవరికి సమాధానం లేదు. ఈ పెను సంక్షోభంలో మన దేశం ఉన్నప్పుడు ఎట్లా ఉందంటే, కన్న తల్లి హాస్పిటల్లో క్యాన్సర్తో తీసుకొని ఆమె చనిపోయే పరిస్థితులు ఉంటే అమ్మ wish you happy new year అని చెప్పినట్టుంది. ముందు ఆమెకు ట్రీట్మెంట్ చేయించాలి, ఆమెను బ్రతికించుకునే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేయకుండా, చికిత్స చేయకుండా హ్యాపీ న్యూ ఇయర్ అని చెబితే ఆమె చావుకు సిద్ధంగా ఉంది. మన దేశమాత అలాగుంది. కాబట్టి I'm being very honest before the people and before the media and before all my countrymen, my brothers and sisters. దేశం పరిస్థితి బాగోలేదు. కొత్త సంవత్సరం పండగ ఏదో వచ్చిందని మనం భ్రమలో బ్రతికే కంటే దేశాన్ని బాగు చేసుకోవాలి, ఈ అనైక్యతలు దూరం చేసుకోవాలి, ముందు అణిచివేయబడ్డ వాళ్ళు ఏకం కావాలి. అసలు మాల సోదరులు మాదిగ సోదరులు ఒకళ్ళనొకళ్ళు కించపరుచుకొని ద్వేషించుకోవడానికి సరైన కారణమే లేదు. ఏమి కారణం ఉన్నది?
ఎందుకు కులాలుగా ఎందుకు విడిపోవాలి? ఇద్దరిని అంటరాని వాళ్ళు అన్నారని ఆ ఒక్క మాట మీద ఎందుకు వీళ్లకు రోషము, పౌరుషము, ప్రతీకారేచ్ఛ ఎందుకు రావటం లేదు? మనల్ని వేల సంవత్సరాలు అణిచివేసిన వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవడం కంటే వీడు నాకంటే చిన్నోడు అనుకోవడమే వీళ్ళకి ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది. ఈ మూర్ఖత నుండి ఎప్పుడు బయటపడతారు? ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ ఏముంది? కాబట్టి చాలా గాయపడి మాట్లాడుతున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోలకు, ప్రతిమలకు, విగ్రహాలకు మాలలు వేయడం తప్ప ఆయన ఆలోచన విధానంలోకి వచ్చిన అంబేద్కర్ అయితే ఎవడున్నాడు చెప్పండి? కాబట్టి శుభవచనం అంటే ఇటు క్రైస్తవులకైనా నేను చెప్పేది ఒకటే, క్రైస్తవ సమాజం కూడా చీలిపోయింది.
అవునండి.
నిష్కారణంగా ఒకళ్ళనొకళ్ళు ద్వేషించుకొని ప్రసంగాలు చేసుకుంటారు. మైనారిటీలు చీలిపోయి ఉన్నాయి, దళితులు చీలిపోయి ఉన్నారు, బహుజనులు చీలిపోయి ఉన్నారు. ఈ మనువాదం అనేది ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న పెను రోగము, సమస్య, సంక్షోభం, భయంకరమైన ప్రమాదకరమైన ఒక క్యాన్సర్ కంటే ఘోరమైన వ్యాధి మనువాదం. ఎందుకంటే మనుషుల్ని కలవనివ్వదు. నువ్వు ఎక్కువ, నేను ఎక్కువ, నేను వాడు తక్కువ, ఈ ఎక్కువ తక్కువల్లో ఉంటారు తప్ప మనం కలిసిపోతే మనం అందరూ సుఖపడవచ్చు అనేది లేకుండా చేసింది మనువాదం. మరి ఇప్పుడు ఇవాళ మనువాదమే గొప్పదని మళ్ళీ ప్రచారం జరుగుతూ ఉన్నది. వీళ్ళు బాబాసాహెబ్కి దండేయడం ఎందుకు? ఆయన తగలబెట్టిన మను మను ధర్మశాస్త్రం మంచిది. ఏంటది సనాతన ధర్మం అని ఇదొక గొడవ. కనుక చెప్పుకుంటూ పోతే ఈ రాత్రి తెల్లారుతుంది. దేశం భయంకరమైన పెను ప్రమాదపు అగాధపు అంచుల మీద ఉంది. ఒక రెండు అంగుళాలు ఎప్పుడు పడిపోద్దో తెలియదు.